Hello hi friends, welcome back to our channel Chitram Srinu blogs. ఈ రోజు అయితే నేను మాటలపల్లి మండలం గజాపురం వచ్చానమాట. సో మా అత్తమ్మ గారి ఊరు ఇది. మా మేనత్త గారు ఇక్కడికైతే కనకదుర్గమ్మ విగ్రహ ప్రతిష్ట ఉండబట్టికి అక్కడికి మమ్మల్ని అయితే ఆహ్వానించారు. సో ఎంత వాన వచ్చినా సరే వాన తలుచుకుంటూ మేము స్వామి ఇక్కడికైతే ఈ ఊరైతే వచ్చామన్నమాట. సో అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. సో ఇక్కడ గుడి అయితే సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా బాగా కట్టారు. గుడి పైన ఉన్నటువంటి డిజైన్, బొమ్మల డిజైనింగ్ అయితే దేవుళ్ళ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా కట్టారు. కట్టిన వాళ్ళు ఎవరో కానీ చాలా చక్కగా కట్టారు. అది గుడి పెయింటింగ్ కూడా చాలా అందంగా వేశారు అనమాట. ఇక ఇక్కడ టెంట్ ఎందుకు వేసామని అంటే అక్కడ బాగా వర్షం వస్తుంది, ప్రతి చుట్టూ వర్షం వస్తూ రావడం వల్ల టెంట్ అయితే వేసారు అన్నట్టు. అందుకని టెంట్ కింద చాలా మంది ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పాల్వాయి పిచ్చమ్మ మట్ట పిచ్చమ్మ మట్ట అనే ఒక ఇద్దరు దంపతులు వాళ్ళు పది లక్షల రూపాయలు అయితే విరాళంగా గుడికి అయితే ఇచ్చేసారనమాట. ఇకపోతే ఇక్కడైతే పూలదండ కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడికైతే ప్రత్యేకంగా అతిథులుగా బత్తుల లక్ష్మారెడ్డి గారు, మరి అలాగే కొందూరు రవి రఘువీర్ రెడ్డి గారు, మన ఎంపీ గారు వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు వచ్చి అందరితో మన గ్రామ పెద్దలతో, గ్రామ ప్రజలను, గ్రామంలో ఉన్నటువంటి భక్తులను అందరినీ కలిసి కాసేపు ముచ్చటించారు.
కాన్స్టిట్యూన్సీకి ఒకటి లేకుంటున్నాయి. ఆ పరిస్థితులు ఉంటే దాన్ని పక్కన పెట్టండి.
అలాగే బుసిరెడ్డి ఫౌండేషన్ సంబంధించిన వారు బుసిరెడ్డి గారు కూడా ఆయన కూడా వచ్చారు. ఆయన కూడా వచ్చి చూశారనమాట. సో ఎలాగో ఈ విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు ప్రతి చోట యాగం జరుగుతుంది, అదే యాగశాల ఇది. దాదాపు పన్నెండు పదిహేను మంది దాకా బ్రాహ్మణ్స్ అయితే కనిపించారు. వాళ్ళు చాలా బాగా చేశారు. వాళ్ళు వాళ్ళు చేస్తున్నప్పుడు కొంచెం చాలా బాగా కొద్దిసేపు నిలబడి మంచిగా వినాలనిపించింది, అంత బాగా చెప్పారు. ఇక అయిపోయిన తర్వాత మనకి ఎక్కడైతే చూసాం కదా, ఇక్కడికైతే మన ఎమ్మెల్యే గారు తర్వాత ఎంపీ గారు వచ్చేసి గుడిని చూసి అలా కలిసి వెళ్ళిపోయారు. అలాగే మనకు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మన ఎంపీ గారు కొంచెం కొన్ని పాటలు ఇక ఆయన మాట్లాడి అందరినీ కలిసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మన మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయనతో మాత్రం అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎంతగానో ఆశపడి ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే మన దగ్గరకు వచ్చినప్పుడు ఇక ఆగుతారా మన మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమంటే సెల్ఫీ దిగడం స్టార్ట్ చేసి కాసేపు సందడి చేశారు. సో వాళ్ళతో కూడా ఆయన కూడా కాసేపు సందడి చేసి అందరికీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు ఫోటోలు ఇచ్చేసి సో ఏమంటే ఆయన కూడా వెళ్ళిపోయారనమాట. ఇక గుడిని అయితే మంచిగా బంతి పూలతో తోరణాలు, డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేశారు. చూస్తే చాలా కనుల విందుగా ఉంది. ఇకపోతే మనం ఇక్కడ కనిపిస్తున్నాం కదా స్వామి అమ్మవారికి చేతి ఇక స్టార్ట్ అవుతుంది కాబట్టి, విగ్రహ ప్రతిష్ట స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళైతే పూజారులు లోపల ఏం చేస్తున్నారో తెలియదు కానీ మొత్తం మాత్రం అది లోపలికి అయితే మనం ఎంట్రీ చేయలేదు, మనం సరిగ్గా తీయలేదు వీడియో. సో బయట నుంచి మనం తీసాము. జై దుర్గా జై జై దుర్గా చెప్పేసి మాత్రం భజనలు మాత్రం కొద్దిసేపు అయితే చాలా బాగా స్టార్ట్ చేశారనమాట. మంచిగా చేశారు గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ వచ్చి.
అయితే మొట్టమొదటిసారిగా గుడికి ప్రారంభోత్సవం కాబట్టి, మహోత్సవం కాబట్టి ఆవుని ఆవు దూడని మాత్రం లోపలికి కొంచెం తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఇక అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టడం అయితే స్టార్ట్ అయిందనమాట. కొబ్బరికాయలు అయితే లోపల కొట్టొద్దమ్మా, బయట కొట్టండి అని చెప్పేసి అన్నారు. బయట బురదగా ఉంది, కొంచెం జాగ్రత్త అమ్మా అని చెప్పి చెప్పారు. సో ఇంత చూసిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకోకుండా ఎలా ఉంటాం. చాలా బాగుంది అమ్మవారి విగ్రహం తయారీ కానీ, చాలా అమ్మవారి దర్శనం కానీ. ఫస్ట్ వీడియో మనం అమ్మవారిది మన దాంట్లో పెట్టుకోవడం, మన ఛానల్లో పెట్టుకోవడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం బాగుంది. జై దుర్గా, జై జై దుర్గా. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.